హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మేము శిల్పారామం పోయినాం పిల్లల్ని తీసుకొని. పిల్లలు రోజు ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళు బోరు కొడుతుందని వెళ్ళాము. చాలా బాగుంది, పార్క్ ఉంది, మంచిగా అన్నీ ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంది ప్లేస్ అయితే.
ఓ అమ్మో, ఏయ్ అమ్మో, అటు
మా పిల్లలు అసలు వినట్లేదు, ఫోటో దిగుతాం రా అంటున్నా కానీ రావట్లేదు.
ఫోటో దింపుతా పోండి. ఏ మోను, అటు నిలబడి ఫోటో దింపుతా.
ఫుల్ ఎంజాయ్ చేశారు, చూడండి మీరే.
ఇటురా ఇటురా, ఇటు తిరుగు. జారు ఇక్కడ జారు. Full enjoy. Monu photo దింపుతా, మోను ఇటు చూడు. ఏయ్
చూడండి, చిన్నగాడు గుర్రం బొమ్మపై ఎక్కి ఆడుకుంటుండు.
ఏడు ఫోన్ గాడాడి పో పో. అన్ని ఫ్రీనే ఇల్లుండే బోటింగ్ లోనే. పిల్లలు ఇంట్లో తిరగవచ్చా?
చూడండి మా బాబుకి ఎంత సంతోషం అవుతుందో. నెక్స్ట్ మా పాప కూడా వస్తుంది అరుచుకుంటా.
వీడొద్దా? వీడు ఆడకూడా? వీడు ఆడతాడా? గుద్దు వాడ గుద్దుతారా నిన్ను? ఇదా
చూడండి, చిన్నగాడు కూడా ఆడుకుంటాడట, ఉరుకుతుండు ఇక్కడ ఉండి
దాదా ఏ
అవి ఆడుకుంటుండు చిన్నవాడు కూడా. పిల్లల కోసం ఆడుకోవడానికి చాలా ఉన్నాయి వీళ్ళ గేమ్స్, ఉయ్యాలలు, మంచి పార్క్ ఉంది, అన్నీ ఉన్నాయి. పిల్లల కోసం అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు మా పిల్లలు ఆ రోజు. చూడండి మొత్తం వీడియో.
కుక్క పిల్ల చూడు, కుక్క పిల్ల చూడు అక్కడ.
చిన్న చిన్న కుక్క పిల్లలు చాలా బాగున్నాయి, మంచిగా ఆడుకుంటున్నాయి పార్క్లో. మా చిన్నగాడైతే ఒక్క దగ్గర ఉంటలేడు, కిందికి దిగుతుండు ఎక్కుతుండు. వాడు కూడా అస్సలే వినట్లేదు మాట. ఆడుకొని ఆడుకొని అలసిపోయారు. ఇక బిస్కెట్లు కొని ఇస్తే తినుకుంటూ కూర్చొని అటు ఇటు చూస్తున్నారు పిల్లలు చూడండి. నేను ఇక్కడ అన్ని శారీస్, డ్రెస్సెస్ అవన్నీ ఉన్నాయి. వీడియో తీసుకుంటూ మా చిన్నదాన్ని ఎత్తుకొని ఆ రోజు కల్చర్ యాక్టివిటీ, అందుకే ప్రోగ్రామ్ అవుతుంది అక్కడ. మేము పోయేసరికి ప్రోగ్రామ్ అయిపోయింది. పిల్లలతోటి అలా ఉయ్యాల ఊపుతూ ఉన్నా. అయిపోయింది, మేము రిటర్న్ అవుతున్నాము. నైట్ అయిపోయింది. పిల్లలతోటి అసలు చెప్పడమే వినట్లేరు వాళ్ళు. ఆడుకొని ఆడుకొని లేట్ చేసిళ్ళు. బయటకు వెళ్తున్నాం. బయట వెళ్ళడానికి గేటు దగ్గర ఇది వెళ్తున్నాము. బాబు చూడండి అక్కడెక్కడో ఉన్నాడు, పిలుస్తున్నా ఏం లేదు.
బాగుందా?
మాకన్నా ఫస్ట్ వచ్చి నిలబడ్డాడు ఇక్కడ.
మనం పట్టుకోవే.
వెళ్తున్నాము. మధ్యలో మళ్ళీ అక్కడ గేమ్స్ పిల్లలు ఆడుకోవడానికి అవి ఉన్నాయని మళ్ళీ అక్కడికి వెళ్ళాం. మా బాబు వ్యాన్ ఎక్కి కూర్చున్నాడు నడుపుతా అని, కానీ నడపలేదు, మళ్ళీ దిగేశాడు.
వాటర్ ఉన్నాయట, బోట్ ఉందటరా, వాటర్ వాటర్ ఉందట. కూసో కూసో కూసో, ఏ కూర్చో.
మా బాబుకు వాటర్లో ఆడుకోవాలంటే చాలా ఇష్టం, అందుకే వాటర్ అనగానే వచ్చేసిండు. ఎలా ఉరుకుతుండో చూడండి.
మావాడు వాటర్ ఆగాగు ఏడా తిప్పాలా, తిప్పుతారా మరి? డ్రామా డౌటే, వీడు తిప్పుతాడు. ఏమైంది?
అల్లరి అల్లరి ఉంటుంది వీడియోలో మొత్తం. పిల్లలు ఎక్కువ ఉండేసరికి పిల్లల అల్లరి ఎక్కువ ఉంది చూడండి మొత్తం.
ఇటా అడుగు తీసిన.
ఏయ్ వెనకనే ఏ మోను, ఏ బా మోను, ఏ ముందుకు ముందుకు, అన్న ఒక సైడ్ వచ్చినాయి.
నేను మా చిన్నుగా ఎత్తుకొని ఉయ్యాలది సర్కిల్ తిరిగాను. టెన్ రౌండ్స్ వేసారు కానీ మంచిగా ఉంది. కొంచెం చిన్నుగాడు భయపడ్డాడు, నేనైతే పట్టుకొని ఉన్నాను. వాడు దిగుదామని ఎంత అల్లరి చేసిందా చేసిండంటే మస్తు చేసిండు. చూడండి మొత్తం మా వీడియో పిల్లలతోటి అంత హడావిడిగా ఉంటుంది. అసలు ఒక్క దగ్గర ఉండరు పిల్లలు. ఎక్కడికన్నా తీసుకెళ్దామన్నా మస్తు సెట్టింగ్ చేసి. మా వీడియో కనుక నీకు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.